ఒకసారి ఆగండి. రెడీ, వన్ మోర్ ఒకసారి చూడాలి.
దదాతి సర్వదేవత్యం వై వాసః సర్వగాః అవాతిరతమనుదాన విశ్వరుతేన మిత్రావరుణాః అవాతిరతమనుదాన విశ్వరుతేంద్ర వరుణా సచేతి వరుణా సచేతే బహువస్తకాయై బహురాయస్పోషకామ్యార్థఫలసిద్ధిరస్తు తథాస్తు.
ఓకే ఓకే,
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతి.
కొంచెం జరగండి మేడం. ఏ రెడీ సినానా, ఇక్కడ చూడండి ఒకసారి అందరు.
నా స్టడీ ఆగిపోయేది. ఒక్క రోజులో నా చుట్టూ అన్నయ్య అనే ఒక్క ప
ఇటు ఇటు రండి, ఇటు రండి
మిస్ అవుతాయి.
అమ్మ. మీరు అయిపోయారు, ఒకసారి సైడ్ జరగండి, కొంచెం సైడ్ జరగండి, జరగండి సార్, కొంచెం దగ్గర జరగండి.
తర్వాత పులి నాని గారు
ఒక్క నిమిషం ఇక్కడ.
గారిని దంపతులను సన్మానిస్తున్నారు.
ఓకే రెడీ, చూడండి.
తర్వాత Challa Venkataramana,
Okay okay ready ready, దగ్గర జరగాలి సినా.
గౌతమ్,
ఓకే దగ్గర జరగండి ఒకసారి. సినా ఇక్కడ చూడండి. ఏ రెడీ, ఓకే
అందరూ తప్పనిసరిగా సమోసా తీసుకోండి.
ప్రాసెస్
ఈ పెళ్లి రోజు ఉన్నట్టున్నాయి. పెళ్లి రోజు చేసుకుంటే
ఏదో పట్ల
తర్వాత
ఓకే
ఉన్నారు కదా.
అదే లాస్ట్ అంటారేనా?
ఓకే రెడీ, ఒకసారి దగ్గర జరగండి ఒకసారి అన్న. ఓకే చూడండి.
గట్టిగా.
ఓకే
దిగ్విజయం లోపల ఇంత చక్కని లైటింగ్ ఇచ్చిండు.
ఓకే రెడీ.
ప్రేమ్ కుమార్ గారు రండి.
వీడ్కోలు వీడ్కోలు సమావేశానికి ఆహ్వానించిన మా గుడి కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మమ్మల్ని గౌరవించి మమ్మల్ని గౌరవించి మా ఇరవై ఆరో వార్డు ప్రజలందరూ గెలిపించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎమ్మెల్యే గౌరవనీయులైన ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారు మాకు టికెట్ ఇచ్చి మాకు టికెట్ ఇచ్చి మమ్మల్ని గెలిపించి అందుకు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాబోయే కార్పొరేటర్ కార్పొరేషన్ ఎలక్షన్లో మమ్మల్ని అందరి మమ్మల్ని గుర్తుంచుకొని మాకు తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈనాటి ఈ పదవి కాలం ముగించడం ఈ రోజుతో ముగిసింది కాబట్టి మా గౌతమ్ నగరు మణికంఠ గణేష్ మండలి ఆధ్వర్యంలో శివ పంచాయతన సహిత అభయ ఆంజనేయ టెంపుల్ దగ్గర మా గుడి కమిటీ సభ్యులు ఈరోజు సన్మాన కార్యక్రమం నిర్వహించడానికి మన ఆహ్వాని ఆహ్వానించినందుకు ఇక్కడ వారికి పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా నాకు ఏదైతే నమ్మకం కొద్దీ నాకు మా పెద్దలు గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిండో ఆ కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద గెలిచి ఇప్పటి వరకు సారు పేరు నిలబెట్టుకుంటూ వాడలో ఏదైతే ప్రజలకు సేవ చేయాలన్న ఒక ఉద్దేశం కొద్ది రావడం వచ్చిన కాబట్టి ప్రజలకు ఈ రోజు వరకు సేవ చేస్తూ ఉంటున్నా, చేసుకుంటూ పోతున్నా. అదే కాకుండా ఈ రోజు వరకు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. కానీ ఇంతకంటే ఎక్కువ ఇంకా సేవ చేయాలన్న సంకల్పం కొద్దీ మేము ముందుకు పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మాకు ఏ పదవి ఉన్నా లేకపోయినా కూడా ఎల్లవేళలా మా ప్రజలెంబడే, మా ఇరవై ఆరో వాడ ప్రజలెంబడే మేము ఉంటామని చెప్పి మీకు మీడియా ముఖంగా మేము తెలుపుకోవడం జరుగుతుంది. ఎప్పుడైనా కూడా మా ఇరవై ఆరో వాడ ప్రజలు నన్ను ఆదరించి ఒక పేద కుటుంబ ఒక పేద వ్యక్తికి మనం పట్టం కడితే మనకు ఎల్లవేళలా మన వాడలో ఏ అవసరం ఉన్నా మనకు వస్తాడన్న నమ్మకం కొద్దీ మనకు ఓట్లేసి గెలిపించిండ్రో వాళ్ళ ఎంబడి నేను ఉంటూ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళెంబడ నేను నా జర్నీ నేను ఉన్నంత వరకు మా వాడ ప్రజలెంబడ నా జర్నీ అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా గుడి కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.